ఐదేళ్ళు అధికారంలో ఉండగా వైసిపి ఎంపి ఒక్క మంచి పని కూడా చేయలేదని టిడిపి మహిళా కమిటీ ప్రతినిధులు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్న మాజీ ఎంపీ మార్గాన భరత్రాం గాల్లో నెగ్గారని ఉమా మార్కండేయ స్వామి ఆలయ మాజీ చైర్మన్ ఎన్నమూరి ప్రదీప్, రాజమండ్రి పార్లమెంట్ తెలుగు మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి, నగర తెలుగు మహిళా కమిటీ అధ్యక్షురాలు కోసూరు చండీప్రియ మండిపడ్డారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఎన్నమూరు దీపం మాట్లాడుతూ ఇటీవల మెయిన్ రోడ్లోని ఛాంబర్ కార్యాలయంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం విజయవంతంగా జరిగిందన్నారు. అన్ని పార్టీల నాయకులు వచ్చారని, నిర్మాణాత్మక సలహాలు సూచనలు చేశారని గుర్తు చేశారు. అన్నిటికీ మించి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, అధికార యంత్రాంగం, నగరపాలక సంస్థ revenue, police, electrical department heads అంతా హాజరయ్యేలా చేయగలిగారని పేర్కొన్నారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి రాజమండ్రిలో మళ్లీ ఒక మంచి సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారని అభినందించారు. ఎమ్మెల్యే వ్యక్తిగత పీఏపై ఉన్నటువంటి రౌడీ షీట్ ఎత్తివేయాలని గత ప్రభుత్వ పాలనలో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు స్పందనలో పిటిషన్ అర్జీ పెట్టుకుంటూ వచ్చాడని అధికారులు ఎంక్వైరీ చేసి తొమ్మిది సంవత్సరాలుగా అతనిపై ఎలాంటి కేసులు లేని కారణంగా అతనిపై రౌడీ షీట్ తీసివేయడం జరిగిందన్నారు. అలాగే వైకాపాలో భరత్ చుట్టూ ఉండే రౌడీ షీటర్లు తొమ్మిది సంవత్సరాలు దాటినా ఒక కేసు లేని వాళ్లు ఉండి సత్ప్రవర్తన కలిగి ఉండి అర్జీ పెట్టుకుంటే అధికారులు స్పందించి రౌడీ షీట్ తీసివేస్తారని సలహా ఇచ్చారు. మాలే విజయలక్ష్మి, కోసూరు చండీప్రియాలు మాట్లాడుతూ పులపర్తి సత్యదేవ్ అనే వ్యక్తి తప్పు చేస్తే ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయించి అతని వల్ల బాధించబడినటువంటి అమ్మాయికి మంచి చేయాలని సంకల్పించాలని తెలిపారు. సత్యదేవ్ను అరెస్ట్ చేసి రిమాండ్కి పంపారని, వైసీపీకి చెందిన చెల్లిబోయిన కృష్ణ అదే పార్టీకి చెందిన మార్గాని సుశీల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు కదా, మరి మాజీ ఎంపీ ఇంతవరకు కృష్ణను పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేయలేదని ప్రశ్నించారు. ఇటీవల సెల్ ఫోన్ గొడవలో మర్డర్ చేసిన కేసులో ఏవన్గా ఉన్న పీతా రామకృష్ణ అనుచరుడితో భుజం మీద చేయి వేసి ఫోటో దిగారని, అంటే అతన్ని ప్రోత్సహిస్తున్నట్లే కదా అని పేర్కొన్నారు. కోట్లింగాలపేటలో హ్యాపీ సండే ప్రోగ్రాంను చెడగొట్టింది పీతా రామకృష్ణ అనుచరులు ముగ్గురు పోలీసులకు చెప్పారని తెలిపారు. ఆ ముగ్గురు మర్డర్ కేసులో A one, A two, A త్రీగా ఉన్నారని, ఆ ముగ్గురిపై రౌడీ షీట్ పెట్టడంతో పాటు నగర బహిష్కరణ చేయిస్తున్నామన్నారు. ఈ మీడియా సమావేశంలో తెలుగు మహిళలు మీసాల నాగమణి, గోరెల రమణి, భువనేశ్వరి, తుల్లి పద్మ, లీలావతి, నాయకులు వెంకన్న, జయరాం తదితరులు పాల్గొన్నారు.
నువ్వేం చూపించినా, ఎందుకంటే ఇవన్నీ మళ్ళీ మేము ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుందంటే, మేము కంపల్సరీ మా వాసు గారి మీద నువ్వు బురద జల్లుతున్నావు కాబట్టి మా ఎమ్మెల్యే గారి మీద మేము ఆ బురద మేము ఆయన చ ఆయన ఆయన క్లీన్ చీట్ అని మేము చెప్పడానికి ఇవన్నీ ప్రెస్ మీట్ పెట్టడం.
పరిస్థితులు ఉన్నాయి. రౌడీ షీటర్లు నీ వెనకాల ఉన్నారు, హెచ్చరించే వాళ్ళు నీ వరకు ఉన్నారు, చాలా తప్పులు చేశారు నీ వెనకాల ఉన్నారు. ఎంతమందిని నువ్వు సస్పెండ్ చేసావని అడుగుతూ ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారి జోలికి వస్తే మట్టుకి మా మహిళలు తరిమి తరిమి నిన్ను ఎక్కడ బుద్ధి చెప్పాలో చెప్తామని.
ఏదైతే మీరు మా ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నారో ముందు మీ నాయకుడిని ప్రశ్నించి, మనం ఎదటోడిని ప్రశ్నించే ముందు మన వెనకాల మనం సరిచేసుకోవాలని మీ నాయకుడు కూడా మీరు సరిచెప్పవలసిందిగా తెలియజేసుకుంటూ, దయచేసి మరొకసారి రాజమండ్రి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే విధంగా లేని విషయాలను ఉన్నట్టుగా ఎప్పుడూ కూడా ప్రెస్ మీట్లో మాట్లాడొద్దని ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులందరూ కూడా.